సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. రోజు రోజుకి రెచ్చిపోతున్న సైబర్ నేరగాళ్లు వేల కోట్లలో జనం సొమ్ము కాజేస్తున్నారు. ఏడాదికేడాది సైబర్ క్రిమినల్ కొట్టేస్తున్న సొమ్ము విలువ పెరుగుతూనే ఉంది. దీంతో ఇప్పుడు మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా సైబర్ నేరగాళ్లకు అడ్డుకట్ట వేయడం పెద్ద సవాలుగా మారింది. సైబర్ కంత్రిగాళ్లు మాత్రం టెక్నాలజీలో పండిపోతూ క్షణాల్లో ఖాతాల్లో ఉన్నదంతా ఊడ్చేస్తున్నారు. ఇక ఈ మోసగాళ్లు ఒక రకమైన నేరాన్ని తెలుసుకుని కాస్త అలర్ట్ అయ్యేలోపే నయా రూట్లో రెచ్చిపోతున్నారు. ఇక సైబర్ నేరాల్లో రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉండడంతో బాధితులు లబోదిబోమనడం తప్ప ఏమీ లేదు. అయితే ఆన్లైన్ మోసాలకు మాత్రం జనం చేస్తున్న పొరపాట్లే సైబర్ నేరగాళ్లకు పెద్ద వరంలా మారుతున్నాయి. పాస్వర్డ్ల విషయంలో జనం చూపిస్తున్న చిన్నపాటి నిర్లక్ష్యమే భారీ మూల్యానికి దారితీస్తోంది. ఆ చిన్న పొరపాటు ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఇరవై కోట్ల మంది చేశారని ఓ తాజా అధ్యయనంలో బయటపడింది. బహుశా ఆ పొరపాటు మీరు కూడా చేసి ఉంటారేమో చూసుకోండి. చేసి ఉంటే మాత్రం వెంటనే సరిదిద్దుకోండి. లేకపోతే ఏ క్షణంలో అయినా మీ బ్యాంక్ ఖాతాలోని సొమ్ము సైబర్ నేరగాళ్ల జేబుల్లోకి వెళ్ళిపోవచ్చు. పాస్వర్డ్ల విషయంలో చాలా కేర్ఫుల్, ఎందుకంటే సులభంగా ఉంటే సైబర్ క్రిమినల్స్కు చిక్కినట్లే. ఆన్లైన్ అకౌంట్ పాస్వర్డ్ చాలా క్లిష్టంగా, ఎవరూ ఊహించని విధంగా ఉండాలని సైబర్ క్రైమ్ విభాగాలు హెచ్చరిస్తూ ఉంటాయి. అయితే ఓ తాజా అధ్యయనం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదులో ప్రజలు అత్యధికంగా one two three four five six admin password, India at the rate of one two three వంటి పాస్వర్డ్లను ఉపయోగించారు. దీంతో దాదాపు రెండు వందల కోట్ల ఖాతాలకు చెందిన పాస్వర్డ్లు సులభంగా హ్యాకింగ్కు గురయ్యే రీతిలో ఉన్నట్లు కంపేరిటెక్ పరిశోధకులు సంచలన ప్రకటన చేశారు. అయితే కామన్గా ఎక్కువగా ఉపయోగించే పాస్వర్డ్లలో admin, A A one two three four five six, one two three, one two three four five six seven eight nine zero పాస్వర్డ్లు ఉన్నాయి. One two three four five six పాస్వర్డ్ను డెబ్బై ఆరు లక్షల మందికి పైగా ప్రజలు ఉపయోగిస్తున్నారు. ఇక అడ్మిన్ అనే పాస్వర్డ్ను పంతొమ్మిది లక్షల మందికి పైగా వినియోగిస్తున్నారు. ఇక ఇలా ఉంటే సర్వసాధారణమైన వన్ జీరో జీరో పాస్వర్డ్ల జాబితాలో India at the rate of one two త్రీకి యాభై మూడవ స్థానం దక్కింది. దీన్ని బట్టి మన దేశంలో ఎక్కువ మంది ఈ పాస్వర్డ్ను వాడుతున్నారో అర్థమవుతోంది. ఇక వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఈ కామన్ పాస్వర్డ్ల విషయంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు అత్యధికంగా ఉపయోగిస్తున్న పాస్వర్డ్లలో one two three four five six, one two three four five six seven eight, admin one two three four, A A one two three four five six, one two three four five, password one two three, one two three four five six seven eight nine zero ఉన్నాయి. తాజా అధ్యయనంలో దాదాపుగా రెండు వందల కోట్ల కంటే ఎక్కువ మంది వాడుతుంది ఈ పాస్వర్డ్లనే. దీంతో సైబర్ నేరగాళ్లు టీ తాగినంత ఈజీగా ఈ పాస్వర్డ్లను ఉపయోగించి ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్నారు. ఏ ఖాతానైనా హ్యాక్ చేయడానికి ముందుగా ఈ కామన్ పాస్వర్డ్లను ప్రయత్నిస్తున్నారు. దీంతో వాళ్ల పని చాలా సులువుగా ముగిసిపోతుంది. అయితే సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా ఎలాంటి పాస్వర్డ్ ఉండాలనే విషయానికి వస్తే ఆన్లైన్ అకౌంట్ సురక్షితంగా ఉండాలంటే పలు జాగ్రత్తలు తీసుకోవాలని మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీలు సూచిస్తున్నాయి. పాస్వర్డ్కు ఖచ్చితంగా పన్నెండు అక్షరాలు ఉండాలి. ఇందులోని అక్షరాలు క్యాపిటల్, స్మాల్ లెటర్స్ మిక్స్ అయ్యి ఉండాలి. మధ్యలో నెంబర్స్, చిహ్నాలు కూడా ఉండాలి. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ పేరు కానీ, సొంత కంపెనీ వస్తువు, పోషించిన పాత్రల పేర్లు వంటివి పాస్వర్డ్లో ఉండకూడదు. ఫ్రాన్స్లోని లూవ్రా మ్యూజియంలో చోరీ కూడా సులువైన పాస్వర్డ్ కారణమని తేలింది. కాబట్టి పాస్వర్డ్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తు పెట్టుకోవడానికి సులువైన పాస్వర్డ్లను పెట్టుకుంటే మొదటికే మోసం వస్తుంది.